Welcome to Mega nine box office. నేను కావ్య. అక్కినేని Naga Chaitanya ఇటీవల తండేలంటూ ప్రేక్షకుల ముందుకు రావడం, ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడం తెలిసిందే. నెక్స్ట్ మూవీని చైతన్య విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండుతో చేస్తున్నాడు. ఈ చిత్రాన్ని senior producer B V S N Prasad, genius director Sukumar సంయుక్తంగా నిర్మిస్తుండడం విశేషం. చైతు బర్త్డేకు ఈ సినిమాను ప్రకటించారు. కానీ ఆ తర్వాత అఫీషియల్ గా ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. ఈ మూవీకి వెరైటీ టైటిల్ ఫిక్స్ చేశారని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ టైటిల్ ఏంటి? ఈ మూవీ అప్డేట్ ఏంటి? ఈ క్రేజీ మూవీలో చైతన్యకు జంటగా ముందుగా పూజా హెగ్డేను అనుకున్నప్పటికీ ఫైనల్ గా మీనాక్షి చౌదరిని ఎంపిక చేశారు. శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర సుకుమార్ రైటింగ్ సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇందులో Laapataa Ladies fame Sparsh Srivastava villain గా నటిస్తున్నారని సమాచారం. మైథలాజికల్ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ మూవీలో భారీ విఎఫ్ఎక్స్ ఉంటాయని, ఆడియన్స్ కి థ్రిల్ కలిగించేలా ఈ విజువల్స్ ఉంటాయని తెలిసిందే. ఇక ఈ సినిమాను వెరైటీగా వృషకర్మ అనే టైటిల్ అనుకుంటున్నారట. దాదాపుగా ఈ టైటిల్ నే ఫిక్స్ చేశారని సమాచారం. ఈ సినిమా కోసం కార్తిక్ దండు చాలా రీసెర్చ్ వర్క్ చేశారట. ఇప్పటి వరకు చైతన్య కెరీర్ లోనే ఇది భారీ బడ్జెట్ సినిమాగా నిలుస్తుందని తెలిసిందే. ఇందులో చైతు లుక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉండేలా డిజైన్ చేశారట. అయితే చైతు మీనాక్షి చౌదరి క్యారెక్టర్స్ ఎలా ఉంటాయో అనేది మాత్రం అనౌన్స్ చేయలేదు. ఈ నెల ద్వితీయార్థంలో షూటింగ్ స్టార్ట్ చేశారు. ప్రస్తుతం చాలా స్పీడ్ గా ఏమాత్రం గ్యాప్ లేకుండా షూటింగ్ జరుపుకుంటుంది. త్వరలో ఈ సినిమా గురించి అఫీషియల్ అప్డేట్ ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారట. అయితే సుకుమార్ ప్రజెంట్స్ కాబట్టి ఆయన సూచనలు, సలహాలు కూడా ఈ సినిమాకి ఉంటాయి. అందుచేత ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయమని ప్రచారం జరుగుతుంది. మరి చైతు మరో సక్సెస్ సాధిస్తాడేమో చూడాలి.